కీర్తనల గ్రంథము నలభై ఏడవ అధ్యాయం సర్వజనులారా చప్పట్లు కొట్టుడి జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి యహోవా మహోన్నతుడు భయంకరుడు ఆయన సర్వభూమికి మహారాజయ్యున్నాడు ఆయన జనములను మనకు లోపరచును మన పాదముల క్రింద ప్రజలను అనగదొరుక్కును తాను ప్రేమించిన యాకూబునకు మహాతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయను బూరధ్వనితో ఎహోవా ఆరోహణమాయను దేవుని కీర్తించుడి కీర్తించుడి మన రాజును కీర్తించుడి కీర్తించుడి దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు రమ్యముగా కీర్తనలు పాడుడి దేవుడు అన్యజనులకు రాజయ్యున్నాడు దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడయ్యున్నాడు జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొనియున్నారు భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి ఆయన మహోన్నతుడాయను